కాబట్టి ప్రవచనాలు ఆపేసేయండి. మీ పైన దాడులు చేస్తున్నది ప్రజలు. కొడాలి నాని వైసీపీ నాయకుల దగ్గర డబ్బు తీసుకున్నాడు, ఉద్యోగాలు ఇప్పిస్తామని. ఆ డబ్బు ఇవ్వకపోవడంతో తిరగబడి ప్రజలు ఇంటి మీదకి వస్తున్నారు. దాన్ని సెటరేట్ చేసుకోండి అబ్బా అంటే దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు, పోలీసులు టీవీలు చూసినట్టు చూస్తున్నారు. ఇవా మీరు చేసినప్పుడు చేసి సత్యనారాయణ పూజ మీరు చేసింది అప్పుడా? కాబట్టి గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, బంతిని గోడకేసి కొడితే మళ్ళీ సేమ్ స్పీడ్తో రిటర్న్ వస్తుంది. మీరు ఆ రోజు గట్టిగా వేసి కొట్టారు, ఇవి రిటర్న్ వచ్చింది మీకు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏదేమైనా మా పార్టీ దౌర్జన్యాలకి, దురాగతాలకి, అరాచకాలకి చాలా దూరంగా ఉంటుంది. ప్రజలు మీ పైన తిరగబడ్డారు. దీని పేరే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.